హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నాను అనమాట. క్లైమేట్ కూడా చాలా చల్లగా అనిపిస్తుంది అనమాట. వైజాగ్ అంతా మబ్బుగా ఉందండి. ఈరోజు వచ్చేసి నేను చింత చిగురుతో పచ్చడి చూపిస్తాను అనమాట. చాలామందికి తెలుసు, సీజనల్గా మనకి ఏది దొరుకుతుందో అది హ్యాపీగా తినేసేయాలండి. మనకి అది తింటే ఏంటో అవుతుందా అన్న భయము టెన్షన్ ఏం లేకుండా ఏది దొరికినా అది ఖచ్చితంగా మనం ప్రిపేర్ చేసుకొని ఇంట్లో టేస్ట్ అయితే చేయాలి కంపల్సరీ. ఇప్పుడు మనకి సమ్మర్ కాబట్టి చక్కగా మనకి చింత చిగురు బాగా దొరుకుతుందండి. మటన్లో వేస్తారు, అలాగే పచ్చడి చేస్తారు, అలాగే పప్పులో వేస్తారనమాట. ఇవన్నీ నేను తిన్నాను అనమాట. పచ్చడి అయితే ఎప్పుడు తినలేదండి, ఫస్ట్ టైం చేస్తున్నాను అనమాట మన ఛానల్ కోసం. ఇదిగోండి, ఇది ఇరవై రూపాయలు తీసుకున్నారు. అమ్మ అక్కడ తునిలో కొనేసి ఇచ్చారనమాట. సరే ఇంకేటో మనము మటన్లో తిన్నాము, అలాగే పప్పులో కూడా టేస్ట్ చేస్తాం కదా అనేసి ఇంకా పచ్చడి అయితే చేస్తున్నాను అనమాట.
Nice.
అయితే మా బుల్లి కడాయి పెట్టేస్తాను అనమాట. ఫస్ట్ నేను పోపు అయితే వేసేసుకుంటున్నానండి. ఆయిల్ వేసేసానండి. ఆవాలు అండ్ మెంతులు, ఇది పోపు వేసుకుంటున్నానండి. శనగపప్పు, అలాగే మినపప్పు, అలాగే కొంచెం జీరా వేస్తున్నాను. ఇది తాలింపు వేసుకుంటున్నాం మనము. అలాగే వెల్లుల్లి రెబ్బలండి, అలాగే ఒక రెండు ఎండుమిరపకాయలు వేస్తున్నానండి. కొద్దిగా కరివేపాకండి, అంతే ఏంటండి. ఇది ఒక బౌల్లో తీసేసుకుందాము. చూస్తున్నారు కదండి, కొంచెం ధనియాలు, ఇది పచ్చడి కోసం అనమాట. అలాగే కొంచెం ప మెంతులు, అలాగే జీరా అండి, అలాగే పచ్చడి కారానికి సరిపడినట్టుగా, అంటే పచ్చడి పచ్చడి టేస్ట్ని బట్టి పచ్చిమిర్చి అనమాట అండి. మంచిగా ఫ్రై అయిపోయాయి కదా. అలాగే మనం ముందుగా క్లీన్ చేసేసుకున్న చింత చిగురు అయితే వేసేస్తున్నాను. ఇదంతా మంచిగా ఫ్రై అవ్వాలండి. ఆయిల్లోనే ఫ్రై చేసుకోవాలి మనము. దీంట్లో ఏం అవసరం లేదు. ఇది ఫ్రై అయిన తర్వాత కాస్త ఉప్పు వేసుకొని చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకోవడమే. ఇదిగోండి, ఉప్పు కళ్ళు వేసేసుకున్నాను రెడీగా. మిక్సీ జార్లో కూడా పెట్టేసుకుంటే ఫాస్ట్గా చల్లారిన తర్వాత వేసేసుకోవచ్చు అనేసి. చూస్తున్నారు కదా ఎంత మంచిగా ఫ్రై అయిపోయిందో. మనకి ఫాస్ట్గానే ఫ్రై అయిపోతుందండి చింత చిగురు. ఇది ఇంకా స్టవ్ కట్టేస్తున్నాను. చల్లారిన తర్వాత మనము మిక్సీ పట్టేసుకుందాం. చల్లారిపోయింది కదా, నేను మిక్సీ పట్టేస్తున్నాను అండి. కొద్దిగా కావాల్సిన మనము వాటర్ యాడ్ చేసుకుందాం. ఇదిగోండి, ఇలా పట్టేసుకున్నాం కదా. మనం ఆల్రెడీ పోపు అయితే వేసేసుకున్నాం కాబట్టి ఇందులో వేసేసుకుందాం అంతా. ఎందుకంటే చాలా టేస్టీగా ఉందన్నమాట. వేడివేడిగా రైస్లో తింటే చాలా బాగుంటుంది. సీజనల్గా మనకు దొరికేది ఏదైనా సరే మిస్ చేసుకోకుండా చక్కగా ఇలా హ్యాపీగా చేసుకొని తింటే చాలా బాగుంటుందండి. మా లంచ్ అయితే ఇంకా చేసేయాలన్నమాట. సో లంచ్లో చేసాను, చాలా బాగుంది.
అయిపోయిందండి చింత చిగురు పచ్చడి అనేది కూడా చాలా బాగుంది. సో మీరందరూ కూడా ట్రై చేయండి, హ్యాపీగా ట్రై చేసి నేను ఎలా చేశాను యాజ్ మీరు అలా చేసి చక్కగా తినేసేయండి. ఎంత బాగుందో, వేడివేడిగా రైస్లో తింటే చాలా బాగుంటుంది అనమాట. సో మీకు అందరికీ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఫస్ట్ టైం మన వీడియోస్ ఎవరైనా ముందుగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank you, bye.